నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఐదో పాఠం 3 నుంచి 7 శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి ఈ టాపిక్ సంబంధించి మరొక 50 బిట్స్ పరిశీలన చేద్దాం. ఈ వీడియోలు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సంబంధించి ఏ పాయింట్స్ అయితే చెప్తున్నామో ఈ పాయింట్స్ అన్నీ కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ జాగ్రఫీ విభాగానికి సంబంధించి ఫస్ట్ ఇయర్ కంప్లీట్గా బిట్ పాయింట్స్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేసాం. కావాల్సిన వారు చదువుకోవచ్చు. వీడియోలు కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ప్లేలిస్ట్లో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ ఐదో పాఠం 3 నుంచి 7వ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి. వర్తక వాణిజ్య క్షీణత ఎవరి కాలంలో ప్రారంభమైంది అంటే గుప్తుల కాలంలోనే అని చెప్పవచ్చు. సామాజిక ఏర్పాటుకు ఆధారం కుల వ్యవస్థ. నాటి సమాజం కులాలు ఎన్ని వర్గాలుగా ఉండేవి అంటే 4. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. బ్రాహ్మణుల ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించేవారు అంటే సమాజంలో ఉన్నత స్థానం కలిగి ఉండేవారు వీరు. చక్రవర్తికి ప్రధాన సలహాదారులుగా ఉండేవారు బ్రాహ్మణులు అనేవారు. పాహియాన్ ప్రకారం గుప్తుల కాలంలో చండాలురు ఏ ఏ వృత్తులు నిర్వహించేవారు? వేట, చేపల పట్టుట, కసాయి పనులు చేసేవారు. గుప్తుల కాలంలో స్త్రీల పరిస్థితి, స్త్రీల స్థానం తగ్గింది. బాల్య వివాహాలు ఎక్కువగా జరిగేవి. సతీ సహగమనం వాడుకలోకి వచ్చింది. గుప్తులు నగర నిర్మాణంలో ఎవరిని అనుకరించారు? ద్రావిడులను. అజంతా ఎల్లోరా గుహలు ఎక్కడ గలవు? మహారాష్ట్రలో. బాగ్ గుహలు ఎక్కడ గలవు? మధ్యప్రదేశ్లో. గుప్తుల కాలంలో నిర్మించబడిన పార్వతీ దేవాలయం ఎక్కడ ఉంది? సచానకుల దార వద్ద. గుప్తులు బోమ్రాలో ఏ దేవాలయాన్ని నిర్మించారు? శివాలయాన్ని నిర్మించారు. దేవగఢ, బట్టార్గాం దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి? మధ్యప్రదేశ్లో.
గుప్తులు నిర్మించిన దేవాలయాల యొక్క ప్రత్యేకత ఏంటి అంటే గర్భగుడి పైన శిఖరం ఉంటుంది. గుప్తులు నిర్మించిన దేవాలయాల రకాలేంటి? చతురస్రాకార చదరపు పైకప్పు దేవాలయము, రెండవ అంతస్తు విమాన చతురస్రాకార చదరపు పైకప్పు దేవాలయము, శిఖరంతో చతురస్రాకార దేవాలయము, దీర్ఘ చతురస్రాకార దేవాలయము, వృత్తాకార దేవాలయము. ఇలా దేవాలయాలను గుప్తులు నిర్మించేవారు. గుప్తుల కాలాన్ని స్వర్ణయుగం అన్నారు. దేని గురించి అన్నారు అంటే శిల్పకళలో స్వర్ణయుగంగా చెప్పడం జరిగింది. దశావతార దేవాలయం ఎక్కడ ఉంది? ఝాన్సీ జిల్లా దేవగఢ్లో. గుప్తులు టిగావా వద్ద ఏ దేవాలయాన్ని నిర్మించారు? జబల్పూర్ జిల్లా దేవాలయాన్ని నిర్మించారు. బెట్టర్గావ్ దేవాలయ శిల్ప నిర్మాణం సుదీర్ఘ సాంప్రదాయానికి ప్రతీకగా ఉంది అని పేర్కొన్న చరిత్రకారుడు పెర్షి బ్రౌన్. సుల్తాన్ గంజ్లో ఉన్న బుద్ధుని విగ్రహం ఎత్తు ఎంత? 7.5 అడుగులు. నిలబడిన బుద్ధ విగ్రహం ఎక్కడ గలదు? మధురలో. నలంద బీహార్లో ఉంది. ఈ నలందలో ఉన్న రాగి విగ్రహం ఎత్తు ఎంత? 18 అడుగులు. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో దీనిని నిర్మించడం జరిగింది. వరాహ ప్రతిమ ఎక్కడ గలదు? ఉదయగిరిలో గుహ ప్రవేశ ద్వారం వద్ద కలదు. నృత్యకారిణితో మహిళా సంగీత విద్వాంసురాలి చిత్రం ఎక్కడ గలదు? గ్వాలియర్లో. గుప్తుల సాంకేతిక పరిజ్ఞానానికి మచ్చుతునక మొహరోలి వద్ద, ఇది ఢిల్లీలో ఉంది, ఇనుప స్తంభం. ఈ మొహరోలి వద్ద ఉన్న ఇనుప స్తంభం ఏదైతే ఉందో అదే గుప్తుల యొక్క సాంకేతిక పరిజ్ఞానానికి మూలము లేదా మచ్చుతునక అని చెప్పవచ్చు. సూర్య సిద్ధాంతం ఎవరిది? ఆర్యభట్ట. క్రీస్తు శకం 5 నుండి 6 శతాబ్దాలలో ఈయన జీవించడం జరిగింది. సూర్య సిద్ధాంతం దేనిని తెలుపుతుంది? సూర్యచంద్రుల గ్రహణాలు గూర్చి తెలుపుతుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది అని మొదట కనుగొన్న మేధావి ఆర్యభట్ట. ఆర్యభట్టీయం అనే రచన ద్వారా గణిత శాస్త్ర అంశాలు ఈ యొక్క ఆర్యభట్టీయంలో పేర్కోవడం జరిగింది.
వరాహమిహిరుడు యొక్క గ్రంథాలు బృహత్ సంహిత, పంచసిద్ధాంతిక, బృహత్సార్జన. బృహత్ సంహిత దేని గురించి తెలుపుతుంది? ఖగోళ శాస్త్ర గ్రంథం ఇది. వృక్షశాస్త్రము, సహజ చరిత్ర గూర్చి కూడా తెలుపుతుంది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో. న్యూటన్ అంశాలను ముందుగానే తెలిపిన ఖగోళ శాస్త్రజ్ఞుడు బ్రహ్మగుప్తుడు. క్రీస్తు శకం 6-7 శతాబ్దాల కాలం. బ్రహ్మగుప్తుడు యొక్క గ్రంథాలు బ్రహ్మస్ఫుట, సిద్ధాంత, ఖండ ఖడ్యక. గుప్తుడి కాలం నాటి ప్రసిద్ధ వైద్యులు ధన్వంతరి, చరకుడు, సుశ్రుతుడు. ప్రాచీన కాలానికి చెందిన వైద్యునిగా పేరు పొందినవారు ధన్వంతరి. నవనీతం అనే గ్రంథం దేనిని తెలియజేస్తుంది? మందుల వివరాలు, వాటి తయారీ విధానం గురించి తెలియజేస్తుంది. ఈ నవనీతం అనే గ్రంథం వైద్య గ్రంథం. సంస్కృత వైద్యశాస్త్రం మన దేశం నుండి ఏ ప్రాంతానికి చేరింది అంటే అరేబియాకు. ఆ తర్వాత అలెగ్జాండ్రియా ద్వారా ఐరోపాకు చేరింది. హస్తాయుర్వేద గ్రంథకర్త పాలకావ్య, పశు వైద్య శాస్త్రానికి చెందినవాడు ఈయన. స్థానేశ్వర్లో రాజకీయ ఐక్యత తెచ్చిన రాజవంశం పుష్యభూతి వంశం. ఉత్తర భారతదేశంలో మంచి పాలన ఏర్పాటు చేసిన హర్షుని యొక్క వంశం పుష్యభూతి వంశం. మధుబన్ ఫలకం ప్రకారం మొదటి పుష్యభూతి వంశ రాజు ప్రభాకర వర్ధనుడు. ప్రభాకర వర్ధనుడు బిరుదులేంటి? మహారాజాదిరాజు, పరమ భట్టారకుడు. హూణులు హరివాణాలకు సింహం వంటివాడు ప్రభాకర వర్ధనుడు అని ప్రభాకర వర్ధనుడు గూర్చి పేర్కొన్న గ్రంథం హర్ష చరిత్ర. ప్రభాకర వర్ధనుడి అధికారం ఉత్తర భారతదేశం అంతా విస్తరించిందని పేర్కొన్న చరిత్రకారుడు డాక్టర్ ఆర్కే ముఖర్జీ. ప్రభాకర వర్ధనుడి కుమారులు రాజ్యవర్ధనుడు, హర్షవర్ధనుడు. ప్రభాకర వర్ధనుడి కుమార్తె రాజశ్రీ. ప్రభాకరవర్ధనుడి యొక్క కుమార్తె రాజశ్రీ ఎవరి భార్య అంటే గృహవర్మ భార్య. గృహవర్మ ఏ ప్రాంత రాజు? మాళ్వా రాజు. రాజ్యవర్ధనుడు తన తండ్రి మరణ సమయంలో ఏ ప్రాంతం మీద దండెత్తాడు? మంచాలపై. మాళ్వారాజు గృహవర్మను సంహరించి ఎవరిని బందిని చేశాడు అంటే రాజశ్రీని. మాళ్వారాజుని సంహరించిన వాడు శశాంకుడు. డిఫరెన్స్. నెక్స్ట్ విభాగంలో మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.